ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం. దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం? తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం, మళ్ళీ మన చంద్రన్న పాలన తెద్దాం. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, తెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దత్తగీతమా.
మొత్తం కూడా పెంచేసి ఆ డబ్బులు లాగి అమ్మఒడి పథకానికి ఇచ్చినారు. మరి రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు పద్దెనిమిది అక్కా నీ ఓటు సైకిల్ గుర్తు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. శ్యాంబాబన్న నాయకత్వం, శ్యాంబాబన్న నాయకత్వం. అన్నగారు మీ అందరికీ ఈరోజు తెలుగు
లో ఏ పార్టీ అభివృద్ధి చేసిందో తెలుసుకొని ఏదైనా పని మంచిగా జరిగిందంటే టీడీపీ పార్టీ ఉంటే జరిగింది. ప్రతి ఒక్కటి మనం చేసింది తప్ప మిగతా వాళ్ళు చేసింది లేదు. కానీ మీ అందరికీ ఒక్కటే చెప్తున్నా, తెలుగుదేశానికి ఓటేసి మన నారాయణ గారిని, శ్యామన్న గారిని గెలిపిస్తారని కోరుకుంటున్నా.
ఈ యొక్క సమావేశానికి వచ్చిన కార్యకర్తలకు, మన పెద్ద మనుషులకు, ఒక ఎమ్మెల్యేగా మా టికెట్ పొందిన శ్యామన్న గారికి, ఎంపీగా టికెట్ పొందిన మా నాగరాజన్న గారికి, ఇక్కడ ప్రకాష్ గారికి, శ్యామన్న గారికి అందరికీ నా యొక్క వందనములు. ఈ ఒక్క ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ. ఈ గ్రామంలో ఎవరైతే నీచ దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ ఇద్దరికి ఎంపీకి ఒక ఓటు, శ్యామన్న గారికి ఒక ఓటు, రెండు ఓట్లు వేసి గెలిపించి వాళ్ళ ప్రతీకారం ఏదో అనేకసారి చూపించగలుగుతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం.
మొదటి ఈ ప్రచారార్థం పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా చుంచనగుడి గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి సోదరులారా, మనకి అందరికీ తెలుసు, గత ఐదేళ్లుగా మనం ఎన్ని కష్టాలు పడినామో, ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి తిరిగినామో, ఎన్నిసార్లు ఎంఆర్ఓ ఆఫీసులకు తిరిగినామో, ప్రతి ఒక్కసారి కూడా ఆడ ఎమ్మెల్యే ఇంకా ఎమ్మెల్యే మనుషులు వాళ్ళందరూ కూడా మన భూముల పైన మన వాళ్ళకి ఏదో ఒక రూపంలో కష్టాలు పెట్టుకుంటూనే వస్తున్నారు. మరి ఎన్నిసార్లు పోయినా కానీ మనకి ఎప్పుడు కూడా న్యాయం జరగలేదు. మరి మీ అందరూ కూడా ఆలోచించాలా, గమనించాలా?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మనం రాష్ట్రంలో రెండో స్థానంలో ఉంటిమి. అంటే సీఎం తర్వాత డిప్యూటీ సీఎం మనం స్థానంలో ఉండి కూడా ఎవరికి కూడా మనము సతాయించడము, వేధింపులు చేయడము చేయలేదు. మనము ఏదన్నా ఉన్నా కానీ మన పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్ల ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క ఇంటికి సమన్యాయం చేసుకుంటా మనం వచ్చాం. పెన్షన్ మన వాళ్ళకు వస్తే వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఆ రోజుల్లో మనం అందరం కలిసి కంకణం కట్టుకొని ప్రతి ఒక్కరు బాగుండాలా, చల్లగా ఉండాలా అని చెప్పి పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ ధోరణిలో మనం పోతుంటే వీళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి రాక్షసుల పాలన చేస్తున్నారు. రాక్షస పాలన అంటే మరి మన గట్లుంటాయి, పాతకాలం మనకు తెలియనప్పుడు, అంటే మన తాతల కాలం నుంచి గట్లు ఉంటాయి. చైన్లలో ఒక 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 రైతు ఒక రైతు మాట్లాడుకొని ఇది మీ దాకా ఇది మా దాకా అని చెప్పి మనము హద్దులు ఏర్పాటు చేసుకున్నాం. అలాంటి హద్దులు వీళ్ళు వచ్చి జేసీబీలు పెట్టి తీసేసి మనం దానికి మాట్లాడడానికి పోతే కావాలని చెప్పి కేసులు పెట్టించి స్టేషన్లు తెప్పించిన రోజులు కూడా ఉన్నాయి. అదే మన ఊర్లో చాలా ఎక్కువ జరుగుతుంది. అదే రూపంలో అదే రూపంలో మనం అందరూ కూడా ఆలోచించాలా, మన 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 భూములు, మన కష్టాల జీతాలు, మనం సంపాదించిన భూముల పైన, ఆ పాస్బుక్ల పైన ఈ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు? ఆ బాగా ఆలోచించండి. ఇది రాబోయే కాలంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొని వచ్చినాడు. తీసుకొని వచ్చి దాంట్లో మన ఒక మనిషి, ఒక వ్యక్తిని పెడతారు. ఎంఆర్ఓ కాదు, ఎంఆర్ఓ కాకుండా ఒక స్పెషల్ ఆఫీసర్ని ఒకటి తీసుకొని వచ్చి పెడతారంట. ఆ స్పెషల్ ఆఫీసరు మనకి పంపిస్తాడు, ఒక లెటర్ పంపిస్తాడు, మీరు వచ్చి ఈ భూమి మీదా కాదా వచ్చి చెప్పిపోండి అని చెప్పి. దురదృష్టవశాత్తు మనం ఏడన్నా తిరుపతి అన్నా శ్రీశైలం అన్నా ఎక్కడికన్నా పోయినాం అనుకోండి, ఆ లెటర్ వచ్చి మనము ఆ లెటర్ని చూసుకోకుండా మనం దాన్ని వదిలిపెట్టి ముందరికి వెళ్ళిపోతే వేరే వాడు ఎవరైతే నాది ఇది భూమి అని చెప్పి రాసుకొని ఉంటాడో ఆ భూమి మొత్తం వానికి చెందుతాదని చెప్పి కొత్త రూల్ తీసుకుని వచ్చారు. మరి ఇది అన్యాయమా కాదా? మీరందరూ చెప్పాలా? మరి ఇట్లాంటి తింగర తిక్క జియోలు తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరిని కూడా కష్టపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే కరోనా వచ్చిపోయిన తర్వాత మన కాడ మద్యం షాపులు ఇవన్నీ కూడా మేము మీ కాడ పని చేయము, మీ కాడకి సరుకు ఇస్తే మీరు డబ్బులు ఇవ్వడం లేదు అని చెప్పి మద్యం షాపులు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు అందరు కూడా, డిస్టిలరీస్ అందరు కూడా మేము మద్యం మీకు సప్లై చేయమని చెప్తే, మంచి పని, నేను నా మద్యమే నేనే తయారు చేసుకొని మా యువతలందరినీ గబ్బులేపుతాను అని చెప్పి ఆయన సొంత మొత్తం మద్యం తయారు చేసుకొని ప్రతి ఒక్కరిని కూడా సీసాకి బానిస చేయడం జరిగింది. అవునా కాదా? మన ఊర్లో కూడా బానిసలు ఉన్నారా లేదా?
జగన్ ఆ చెప్తున్నాడు, జగన్ దిగినాడు, ఎస్ ఎస్ అంటున్నాడు, కరెక్ట్ కరెక్ట్. అయితే మరి అదే కాకుండా మనం కూడా ఐదేళ్లలో మొత్తం స్టేట్ ఆలోచించండి, మొత్తం స్టేట్ లో కూడా ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. సచివాలయాన్ని తీసుకొని పోయి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని వచ్చి బటన్ ఒత్తుతా బటన్ ఒత్తుతా అనే వ్యక్తి రాబోయే కాలంలో మన పాస్బుక్లు తీసుకొని పోయి మనకు ఉత్త జిరాక్స్లు ఇచ్చి ఈ ఒరిజినల్ పాస్బుక్లు బ్యాంక్ లో పెట్టి మరి డబ్బులు అది మనకేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. మీరందరూ కూడా బాగా ఆలోచించాలి. ఎందుకంటే మన ఊర్లో రైతులు ఎక్కువ, ప్రతి ఒక్క రైతన్న కూడా దీనిపైన గమనించాలా, దీనిపైన దాశ పెట్టాలా. ఎందుకంటే పొరపాటునుగా మరి ఇంకొకసారి వైసీపీకి మరి మనం ఓటు వేసినామంటే మన స్థలాల కోసము మనము వైసీపీ లీడర్ ఇంటికాడ చెప్పులు ఇప్పి రెండు చేతులు నమస్కారాలు పెట్టుకొని నిల్చుకొని వచ్చే రోజులు కూడా రావచ్చు. అందుకోసమే మీ అందరూ బాగా ఆలోచించి గ్రూప్ తగాదాలు పెట్టుకోకుండా ప్రతి ఒక్కరము తెలుగుదేశం నాయకులం మనము నాగరాజన్నకి అలాగే మీ వాడిని నాకు శాంబాబుకి మీరు రెండు ఓట్లు కూడా తెలుగుదేశానికి వేయాలని చెప్పి కంకణం కట్టుకోవాలా. మరి ఇదంతా ఒక ఐదు అయితే మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని చెప్పి ఆరు పథకాలు తీసుకొని వచ్చారు. ఆరు పథకాలలో ముఖ్యంగా ఆడవాళ్ళ కోసమే చాలా మంచిగా పథకాలు ఇచ్చారు. ఆడవాళ్ళు కట్టెల పొయ్యిలు పెట్టుకొని దగ్గు వచ్చి క్యాన్సర్లు వచ్చి టీబీలు వచ్చి కష్టపడుతున్నారని చెప్పి మూడు మూడు గ్యాస్ సిలిండర్లు వాళ్ళ ఇంటికి ఫ్రీగా పంపిస్తానని చెప్తున్నారు. అదే కాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లల్ని కూడా మనం బడికి పంపిస్తామో, ఈ రోజుల్లో నలుగురు పిల్లలుంటే ఒక పిల్లోని బడికి పంపిస్తే ఒక్కరికి అమ్మఒడి వస్తుంది. కానీ రాబోయే కాలంలో నలుగురు పిల్లల్ని మీరు స్కూల్ పంపిస్తే ప్రతి ఒక్కరికి పదహైదు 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 వేలు వచ్చే రకంగా పెట్టారు. అదే కాకుండా మా చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళ పక్షపాతి. ఆయన ఆడవాళ్ళు ఎప్పుడు సుఖంగా ఉండాలా, వాళ్ళు నవ్వుతూ ఉండాలా అని చెప్పి ఆ రోజుల్లో దీపం అని చెప్పి తీసుకుని వచ్చే వాళ్ళనే మరి ఈసారి కూడా చాలా ప్రోగ్రాంలు తీసుకుని వచ్చారు. మరి ఆడవాళ్ళు బస్సు ఎక్కినా కానీ బస్సు ప్రయాణం చేసినా కానీ వాళ్ళకి ఉచితంగా అంటే ఫ్రీగా ఎక్కడ దాకా పోవాలో అక్కడ దాకా పోయి దింపి మరి వాపస్ తీసుకోవడానికి కూడా డబ్బులు తీసుకో. మరి పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఆడపిల్లలకి ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందలు చొప్పున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఇంటర్మీడియట్ చదువుకున్న ఆడపిల్లలు ఆ ఆ సర్టిఫికేట్లు తీసుకొని పోయి బ్యాంక్ లో పెడితే ఒక అకౌంట్ ఓపెన్ చేసుకుంటే కళలకు రెక్కలు అని చెప్పి ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి బ్యాంక్ లోన్ వస్తుంది. ఆ ఐదు లక్షల రూపాయలతో వాళ్ళు చిన్న బతుక బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారి భార్య నారా భువనేశ్వరి.
వసూలు చేసిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరంతా మరి నడుచుకోవాలని కోరుకుంటున్నాను. సో.
మన గ్రామంకు ప్రచార నిమిత్తము వచ్చిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థి అయిన బస్తి నాగరాజన్న గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కేఈ శ్యామన్న గారికి చుంచు గ్రామ ప్రజల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాలో వాళ్ళు అభివృద్ధి చేసినది శూన్యం. వాళ్ళ అభివృద్ధి అంతా ఇసుక సామ్రాజ్యం, మందు సామ్రాజ్యం, పక్కన కర్ణాటక పాకెట్లు అమ్మించుకోవడం వాళ్ళ అనుచరులతో. ఎవరు అన్నా రికార్డెడ్ గా ఉన్న భూములను కూడా ఎమ్మెల్యే గారు ప్రోత్సహించి శ్రీదేవమ్మ గారు వాళ్ళ అనుచరులతో ఆక్రమించుకోవడం, ఇవి వాళ్ళు చేస్తున్న అభివృద్ధి పనులు. ముఖ్యంగా ఇక్కడ నిలబడిన ఆడవాళ్ళకు ఒకటే విన్నపం చేస్తున్నా, ఒక దుర్మార్గుని నమ్మి మీకు అవి ఇప్పిస్తాం ఇవి ఇప్పిస్తామని చెప్పి ఇంట్లో ఆడోళ్ళకు మొగలకు తెలియకుండా ఆడోళ్ళతో ఒకరొకరితో నాలుగైదు వేలు ఇప్పించుకొని మీకు ఆ పథకాలు ఈ పథకాలు ఇప్పిస్తామని చెప్పి మిమ్మల్ని అంతా మోసం చేసి, అందుకే మా చంద్రబాబు నాయుడు గారు మీరు ఎవ్వరు మోసపోకుండా ప్రతి ఇంటిలో ఉన్న ప్రతి మహిళకు కూడా గ్యాస్ అయితేనేమి, ఆడబిడ్డల పింఛన్ అయితేనేమి ప్రతి ఒక్కరికి లబ్ధి చేరేలాగానే పెట్టినారు. ఎవరు ఒక రూపాయి మందికి ఇవ్వాల్సిన పని లేదు. మీకు చంద్రబాబు నాయుడు ప్రకటించిన పథకాలు అన్ని కూడా మీ ఇళ్ళకి చేరుతాయి. ఇప్పటి వరకు ఇచ్చి డబ్బులు ఇచ్చి మోసపోయిన వాళ్ళు గుర్తు చేసుకొని మరీ మరీ ఓటు పోయేటప్పుడు చుంచు ఎర్రగుడిలో ఓ దుర్మార్గుడు చేసిన పనిని గుర్తు చేసుకొని ఓటు వేయాల్సిందిగా చేరుతున్నాం. ఇంకొక ముఖ్య విషయం అన్న, మన నాయకులు పర్యటన నిమిత్తమైతేనేమి, ఇంకో నిమిత్తమైతేనేమి, మన జిల్లా జిల్లా వైడ్గా మన కార్యకర్తలు ఎంతో మంది ఇబ్బందులకు గురైనారు. అందులో గురైన గ్రామం మా చుంచెరగుడి గ్రామం కూడా ఒకటి. అయితే మన నాయకులు చెప్పుకురావడం జరిగింది, అసలు వడ్డీతో సహా మన పార్టీ వచ్చిన తర్వాత అసలు వడ్డీతో సహా తీసుకుంటామనే మాట చెప్పడం జరిగింది. దానికి కట్టుబడి చుంచు గ్రామంలో మీరు ఆ మాట వాగ్దానాలు ఇవ్వాల్సిందిగా నేను సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాను. ఎవరు ఈ రోజు మేము ఒక ఎలక్షన్ కొరకు ఇంకో దాని కొరకు ఇంకో దాని కొరకు మేము కామ్గా మౌనం వహించి ఎలక్షన్ నడుపుకొని నడుపుకునే ఉద్దేశంతో మౌనంగా మౌనం పాటించినాం. మా మౌనాన్ని చేతగాని తనం కింద ఎవడు లెక్కేసినాడు మే పదమూడు తారీఖు నుంచి దినాలు లెక్క పెట్టాల్సిందిగా నేను ఈ సభాముఖంగా ఎర్రగుడి ప్రజలకు ఎవడు అధైర్యపడకుండా ఎవరికి ఆపద వచ్చినా అన్నాన్ని తలుపు తట్టండి, నేనున్నా. నా పైన శ్యామన్న గారు ఉన్నారు, ఎంపీ అభ్యర్థి నాగరాజన్న గారు ఉన్నారు. మన గెల్ల వేళలో వీళ్ళు ఉంటాయి. ఎవరు అధైర్యపడకండి. ఓటును మాత్రం సక్రమంగా కదిలించి ఆ రోజు ఎవరు ఎన్ని డబ్బులు ప్రలోభాలు పెట్టినా ప్రలోభాలకు గురి కాకుండా మన ఓటును వినియోగించుకొని మనం ఈ అభ్యర్థులను మనం పార్లమెంటుకి ఒకరిని, అసెంబ్లీకి ఒకరిని పంపిస్తే మన సమస్యలు మనం నిలబడి నెరవేర్చుకోవచ్చు. దీన్ని గ్రామస్తులందరూ గమనించి ఎవరు అక్ర అన్యంత అన్యాయానికి గురైనారో వాళ్ళకు న్యాయం చేసే వరకు నేను మత్తయ్య పుట్టినా నేను దెబ్బకు దెబ్బ తీసే వరకు నిద్రపోదు. ఇది నా శపథంగా మీరు గమనించండి. అందరికీ నమస్కారం.